హాయ్ అండి, welcome to home food cooking channel. నేను మీ శేషుని. ఇవాళ మన స్పెషల్ రెసిపీ మెంతికూర pulao అండి. చాలా ఈజీగా సింపుల్గా ఎలా చేయాలో మీకు చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. స్టార్ట్ చేద్దామండి. మెంతికూర అండి ఇది. 2 కట్టలకి ఇది మనం మొత్తం కాడలనే తీసేసుకుని ఇలాగా ఆకు మాత్రమే తీసుకోవాలండి. పెద్ద ఆకులు మెంతికూర అండి ఇది. దీన్ని నీట్గా కడిగి ముందు ఇలా కాడ లేకుండా కట్ చేసుకొని నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకున్నానండి. ఒక 4-5 స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. మెంతికూర పలావ్కి ఒక pulao ఆకండి, ఒక స్టార్ పువ్వు, ఒక ఇంచి దాల్చిన చెక్క అండి, చిన్న ముక్కలు అనమాట, అనాస పువ్వు అండి, ఓ 3 యాలకులు, ఒక 5-6 మిరియాల గింజలండి, ఒక చిన్న టీ స్పూను షాజీరా, ఒక ఉల్లిపాయి, ఒక అరడజన్ పచ్చిమిర్చి. ఇవి ముందుగా ఒక 2 నిమిషాల పాటు వేగనివ్వాలండి. ఇదిగోండి మెంతికూర నీట్గా కడిగి పెట్టుకున్నానండి. 2 కట్టల కూర అండి ఇది. పెద్ద పెద్ద మెంతాకు కూర అంటారండి దీన్ని. కాడలు కాడలుగా ఉంటాయి కదండి, కాడలు తీసుకోకూడదు, ఇలా ఆకు మాత్రమే తీసుకోవాలన్నమాట. ఇదిగోండి బఠానీ అండి. 2 గ్లాసులు మెంతికూర pulao చేస్తున్నాను కదండి, 2 గ్లాసులు సరిపడగాను. ఇదిగోండి బఠానీ తీసుకున్నాను, 2 స్పూన్లు ఉంటాయండి. నేను సోనా రైస్ తీసుకున్నానండి. ఒక అరగంట ముందుగానే కడిగి పెట్టేసాను రైస్ పక్కన. కుక్కర్ పెట్టుకుంటున్నాం అనుకోండి, హాఫ్ అన్ అవర్ అయినా పర్లా, పావు గంట అయినా పర్లేదండి. 15 నిమిషాల్లోనూ 30 నిమిషాల్లోనూ, 30 నిమిషాలు నానాలంటే మనం మామూలుగా ప్లెయిన్గా మూత పెట్టుకొని చేసుకునే గిన్నెలో అనుకోండి, గంట నాన్న పర్లేదండి, అరగంట నాన్న పర్లా. ఇలాగా మనం కుక్కర్ పెట్టుకుంటున్నాం అనుకోండి, ఒక అరగంట ముందు 15 నిమిషాలు చాలండి, అంతకన్నా ఎక్కువ అవసరంలా. ఎందుకంటే కుక్కర్ కదండి, విజిల్ వచ్చేటప్పుడు ఎక్కువ ప్రెజర్కి మెత్తగా అయిపోద్ది అనమాట రైసు. ఇదిగోండి ఒక 2 నిమిషాల పాటు వేగింది కదండి. ఇప్పుడు మనం ఆకుకూర కూడా అందులో వేసేసుకుందాం. ఇది కూడా రండి చాలా బాగా మగ్గిపోవాలండి. ఇంకొక 2 స్పూన్లు ఉండేలాగా వేస్తున్నానండి ఆయిల్. ఆకు ఎంత వేగితే అంత బాగుంటుందండి, పచ్చివాసన అనేది రాకుండా చక్కగా బాయిల్ అయిపోవాలన్నమాట. ఒక 2 నిమిషాల పాటు మూత పెడతానండి. 2 నిమిషాలు పూర్తయిందండి.
ఇదిగోండి ఆకంతా ఎలా మగ్గిపోయింది చూసారా, ఇలా మగ్గనివ్వాలండి. మెంతికూర అనేది బాగా మగ్గాలండి. లైట్గా మెంతికూరకి సిరిసేది ఉంటుంది అంటారు కదా, అది లేకుండా ఉండాలంటే మనం బాగా మగ్గించుకోవాలండి. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, 1 టీ స్పూను జీలకర్ర పొడి అండి, 1 టీ స్పూను ధనియాల పౌడర్ అండి. ఇదిగోండి ఒక టమాటా. ఇవి పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. స్పూను కళ్ళుప్పు వేసానండి, చిటికెడంతా పసుపు వేసానండి. ఇలా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు మనం దీంట్లోకి సరిపడంత వాటర్ వేసుకుందాం. రైస్ తీసుకున్నాను కదండి, ఈ గ్లాస్తో తీసుకున్నాను. ఇదిగోండి ఈ గ్లాస్తోనే 2-4 గ్లాసులు వాటర్ పోయాలి. 3 గ్లాసులు అండి. ఇదిగోండి 4 గ్లాసులు వాటర్ తెరల కాగిన తర్వాత చక్కగా మరుగుతున్నప్పుడు మనం రైస్ వేసుకోవాలండి. ఎసరు మరిగిపోయిందండి. సాల్ట్ చూస్తాను, కరెక్ట్గా సరిపోయిందండి సాల్ట్. ఇప్పుడు రైస్ వేసేస్తున్నాం. రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలిపేసి విజిల్ 3 విజిల్స్ రాగానే తీసేద్దామండి. 2 విజిల్ ఫుల్గా వచ్చి మూడో విజిల్ రాగానే మనం విజిల్ పైకి లేపేసుకోవాలండి, లేకపోతే ప్రెషర్ ఎక్కువైపోయి మెత్తగా అయిపోద్ది అనమాట. లేదా పూర్తిగా 3 విజిల్స్ వచ్చిన తర్వాత 15 నిమిషాల పాటు రైస్ని పక్కన పెట్టేశారనుకోండి సరిపోద్ది. లేదు కొంచెం మనం ఎమర్జెన్సీగా తీసేసుకోవాలి అనుకున్నారనుకోండి, 3 విజిల్స్ రానివ్వండి, మూడో విజిల్ మనం ఇలా పైకి ప్రెషర్ తీసేయడమే. 3 విజిల్స్ రానిచ్చానండి, మూడో విజిల్ ప్రెషర్ తీసేసాను. ఇదిగోండి చూసారండి ఎంత బాగా పొడి పొడిగా వచ్చిందో.
ఇంకా చల్లదనం మనకి ఆవిరి తగ్గిపోయింది అనుకోండి, ఇంకా బాగుంటుంది అనమాట. ఇంకా చక్కగా ఇంకా గల్లీగా ఇలాగా మెతుకు మెతుకు అంటుకోకుండా పడుతుందండి. ఇది వెంటనే కాబట్టి కొంచెం చమ్మగా ఉంది. మెంతికూర pulao రెడీ అయిపోయిందండి. టేస్ట్ చేద్దాం. సో సూపర్ వచ్చిందండి. ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంది. హెల్దీ ఫుడ్ కూడా చాలా సింపుల్ కదండి. ఉదయాన్నే చిన్నపిల్లలకు బాక్స్ చేసుకోవచ్చండి. లేదా ఒక టైము మన ఇంట్లో కర్రీస్ కుదరకపోవచ్చు, ఆ టైంలో కూడా ఇలా చేసేసుకోవచ్చండి. పెరుగు చట్నీ ఉంటే చాలు. చాలా చాలా టేస్టీగా ఉంది, హెల్దీ ఫుడ్. నేను ట్రై చేసిన విధానంలో మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.